గంజాయి తరలిస్తున్న యువకుల్ని అరెస్ట్ చేశారు పోలీసులు. ప్రకాశం జిల్లా టంగుటూరు టోల్ ప్లాజా దగ్గర ఆటోలో తరలిస్తున్న ఇరవై ఒక్క కేజీల గంజాయితో పాటు ముగ్గురు యువకులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పట్టుబడిన గంజాయి విలువ పదకొండు లక్షలకు పైగా ఉంటుందని ఆటోను సీజ్ చేసి కేసు నమోదు చేశామని పోలీసులు తెలిపారు.
మాకు వచ్చినటువంటి సమాచారాన్ని బట్టి మార్నింగ్ నేను మరియు టౌన్ ఎస్ఐ నాగమల్లేశ్వరరావు వాళ్ళ సిబ్బందితో మన యొక్క టోల్ గేట్ అంటే ఒంగోలు వైపు నుంచి ganja వస్తుంది ఆటోలో ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ మీద ఆ సిబ్బందితో తనిఖీ ఆటోలో యొక్క వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు ఒక రెండు ఆటోలు, auto number K A forty five A three five one four, K A forty one D five double three five అనే ఆటోలని పట్టుకున్నటువంటి, అంటే చర్చ చేస్తున్న చేస్తున్న సందర్భంలో దాంట్లో నాగరాజు కుణిగల్ రంగప్ప, తండ్రి రంగప్ప, థర్టీ ఫైవ్ ఇయర్స్, బాలాజీ గారు, ఇతను బెంగళూరు అతను. అలాగే గొర్రె గంగానాయుడు, తండ్రి నూకరాజు, అలాగే పింఛనవల్లి రవీణ రవీణ రవికుమార్, తండ్రి రవణ, వీరంతా కర్ణాటక. గొర్రె గంగనాయుడు వచ్చి అనకాపల్లి జిల్లా.